1974లో టి రామారావు దర్శకత్వంలో ఏఎన్ఆర్, మంజుల, చంద్రకళ తారాగణంతో దొరబాబు అనే సినిమా రిలీజ్ అయింది. అప్పట్లో ఎన్టీ రామారావు నిప్పులాంటి మనిషి, దొరబాబు కలిసి రిలీజ్ అయినా కూడా రెండు మంచి హిట్లు సాధించాయి. దొరబాబులో మంచి సంగీతం ఉంది. ముఖ్యంగా కమర్షియల్ హంగులతో కూడిన సినిమా. అక్కినేని కొత్త పాత్ర చేశారు. ఫైట్స్తో పాటు చెల్లెల సెంటిమెంట్తో ఆ రోజులు చాలా గొప్ప హిట్ అనిపించుకుంది. తర్వాత 1995 శోభన్ బాబు చివరి దశలో, అంటే ఇది లాస్ట్ మూడో సినిమా దొరబాబు తర్వాత అడవి దొర, ఆ తర్వాత హలో గురు చేశారు. మానుకున్నారు ఆయన. ఆయన అనుకున్న స్థాయిలో సినిమా ఆడలేదు కాబట్టి ఆయన కొంచెం బాధపడ్డారు. కానీ చాలా చక్కగా చేశారు, కుర్రాడుగా చేసే ప్రయత్నం చేశారు. ఈ దొరబాబు ఆర్థికంగా నిలదొక్కకపోయినా కూడా శోభన్ బాబు ఎప్పటికీ అందగాడి అని నిరూపించుకున్నారు. కానీ ఆ తర్వాత ఆయన ఎందుకో ఇక నేను ఈ యంగ్ జనరేషన్, ఎందుకంటే 95లో వచ్చింది, అప్పుడు యంగ్ జనరేషన్ వచ్చేసారు. ఇక నేను నటించకూడదు అని ఒప్పుకున్న మిగిలిన రెండు సినిమాలు కూడా నా యాక్ట్ చేసేసి తర్వాత ఆయన మానుకొని ఏ ఒక్క క్యారెక్టర్ రోల్ కూడా చేయకుండా తన శేష జీవితాన్ని గడిపారు.